ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే. అర్హులైన పేదలందరికీ గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే. పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే వెంటనే. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే. అర్హులైన పేదలందరికీ గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు వెంటనే. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే. పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, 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 అర్హులైన పేదలందరికీ గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి.
పోరాడతాం, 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 పోరాడతాం. ఇవ్వాలి,
అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి,
అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే. అధికారుల నిర్లక్ష్య వైఖరి, పేదల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి ఇవ్వాలి.
నశించాలి, నశించాలి,
అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే. సిపిఐ అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు.
పోరాడతాం, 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 పోరాడతాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మరి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, రాష్ట్ర పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన ప్రకటించడం జరిగింది ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి. మరి ఇళ్ల స్థలాలు దాదాపు ప్రకటించి నెల పైన అవుతున్నా కూడా ఇంతవరకు కూడా పేదల దగ్గర నుంచి దరఖాస్తు తీసుకోవడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. మరి వారే ఉద్దేశించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ యొక్క ఇళ్ల స్థలాలపైన పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. మరి ఈ పుట్టపర్తి కేంద్రంలో జిల్లా కొత్తగా ఏర్పాటైంది. మరి చాలామంది పుట్టపర్తికి సంబంధించినటువంటి పుట్టపర్తి కేంద్రంలో అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నారు. మరి వాళ్ళందరూ కూడా ఎక్కడో ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి ఏదో చిన్న చిన్న కూలి పనులు చేసుకుని ఇళ్ళలో పని చేసుకున్న వాళ్ళు ఉన్నారు చాలామంది. వాళ్ళందరికీ కూడా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చాలామందికి మేము దాదాపు ఈ పుట్టపర్తి కేంద్రంలోనే దాదాపు రెండు వేలు ఇల్లు ఇచ్చామని చెప్తున్నారు. ఎక్కడా కూడా మీరు ఎవరికి ఇచ్చారో ఇల్లు అర్థం కాని పరిస్థితి ఉంది. చాలామంది అర్హులంతా కూడా మిగిలిపోయి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పటికైనా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టు హామీ గ్రామాల్లో మూడు సెంట్లు, టౌన్లో రెండు సెంట్లు ఖచ్చితంగా అర్హులందరికీ కూడా రాజకీయ సంబంధం లేకుండా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు పక్కాగా నిర్మించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
మరి ఇప్పుడు ఇప్పటికైనా దాదాపు నెల పైన అవుతా ఉంది, ఇప్పటికి కూడా అధికారులు చలనం లేదు. మరి గ్రామ సచివాలయాల్లో, పట్టణ సచివ వార్డు సచివాలయాలకు వెళ్తే మాకు ఇంకా పైనుంచి ఆర్డర్స్ రాలేదు, మాకు ఇంకా సైట్ ఓపెన్ కాలేదనేది సాకులు చెప్తున్నారు. మరి దీనిపైన కూడా తీవ్రంగా ఈరోజు మార్చి మూడో తారీఖు కూడా సత్యసాయి జిల్లా వ్యాప్తంగా కలెక్టరేట్ ఆఫీస్ కూడా ధర్నా కార్యక్రమం ఉంది. ఆ రోజు కూడా కలెక్టర్ గారికి కూడా ఈ కింద స్థాయిలో క్షేత్రస్థాయిలో అధికారులు పూర్తిగా విఫలమవుతున్నారని చెప్పి తెలియజేస్తూ, వాళ్ళ ఇప్పటికైనా మీరు నిర్లక్ష్యంగా వ్యవహరించొద్దండి, పేదలందరికీ కూడా గ్రామాల్లో వెంటనే అర్జీలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.